హాయ్ ఫ్రెండ్స్, నేనైతే తాంబూలం తీసుకుంటాకైతే వచ్చానండి. చక్కగా చూడండి, చాలా బాగా అలంకరించారు మందిరాన్ని. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూస్తారని వీడియో అయితే షార్ట్ రూపంలో పెట్టాను, అట్లాగే మళ్ళీ వీడియో రూపంలో పెడుతున్నాను. మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి, లక్ష్మీదేవి ఆశీర్వాదం. మొత్తం అన్ని దేవుళ్ళు కూడా ఉన్నారు కదా. ఇదిగోండి, అన్ని రకాల పళ్ళుతో సీతాఫలం, బత్తాకాయ, దానిమ్మకాయ, యాపిల్స్కాయ, ద్రాక్ష, డ్రాగన్. అసలు అయింది తాంబూలమే కాదండి, అరటిపండు, కొత్త పెళ్లి కూతురు తాంబూలాలు అనమాట. అంత వెండి సామానం, పూజా సామానం, తొమ్మిది రకాల నైవేద్యం అండి. తొమ్మిది రకాల నైవేద్యం ఏంటన్నా చూపిస్తాను. పులిహోర, చిట్టప్పడాలు, పాల కడాలంట, గారెలు, బూళ్ళు, కుడాలు, తాలూకులు, పప్పన్నం, సీరన్నం, పానకం, చడివిడి, వడపప్పు, పువ్వులు. పచ్చాకించి చామంతి పువ్వులు అయితే చాలా ఇష్టమండి వరలక్ష్మీదేవికి. ప్రతి ఒక్కరు కూడా వరలక్ష్మి దేవి వ్రతానికి మనకి చామంతి పువ్వులు, అట్లాగే మనకి వీలైనంత వరకు దొరికితే కమల పువ్వులు కూడా తీసుకుంటారు. వీళ్ళకైతే రెండు కమల పువ్వులు దొరికాయండి. ఇదిగోండి, రెండు మూడు ఉన్నాయి. చాలా చాలా వైట్ కమల పువ్వులు కూడా ఉన్నాయి. చూడండి, చాలా బాగా అలంకరించారు కదా. నాకు నచ్చింది, మీకు కూడా చూపిద్దామని. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. మంచి ఛానల్ పేరు Geetha natural life. Bye bye friends.